మనము అపోస్తుల కార్యగ్రంథము గమనించేటప్పుడు దేవుని వాక్యం ఈ రీతిగా తెలియజేస్తూ ఉంటాడు. అపోస్తుల కార్యగ్రంథము రెండవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనం మనం చూసినట్లయితే, పేతురు మీరు మారు మనస్సు పొంది పాపక్షమాపణ నిమిత్తము ఇంటికొకరు బాప్తీసం పొందుడి. అంతే కదా, ఇంటికొకరు బాప్తీసం పొందితే ఇంట్లో వాళ్ళందరికీ రక్షణ వచ్చింది. కొందరు ఏమనుకుంటారంటే గుడికెళ్ళి ప్రసాదం తెచ్చినట్లుగా ఒకళ్ళు గనక ప్రసాదం తెస్తే ఇంట్లో వాళ్ళందరూ ఇంట్లోనే కూర్చొని తింటారు. ఆ ఇల్లు వచ్చిన వాళ్ళకి కాకుండా ప్రసాదం తిన్న వాళ్ళందరికీ పుణ్యం దక్కిద్దని వాళ్ళు అనుకుంటూ ఉంటారు. అలానే ప్రార్థనకి వచ్చేటువంటి వాళ్ళలో కూడా ఉన్నటువంటి ఒక దురభిప్రాయం ఏమిటి అంటే, ఎవరో ఒకరు ప్రార్థనకి వెళ్తే ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ ఆశీర్వాదం వస్తుందని అనుకుంటూ ఉంటారు. ముఖ్యంగా అందుకనే మగవాళ్ళు ప్రార్థనకి రారు. ప్రార్థనకి రండి అంటే మా ఆవిడ వస్తుందిగా అని అంటారు. అవును, ఆవిడ వస్తే ఆవిడికి దేవుడు దీవెనిస్తాడు, ఆవిడికి పుణ్యం దక్కిద్ది, ఆవిడ పాపాలు కడిగి వేయబడతాయి. మరి మీ అందరి పరిస్థితి ఏమిటి? మనకి చర్చిలో ప్రసాదాలు కూడా ఉండవు. పోనీ వచ్చినాము పట్టుకొని వెళ్ళటానికి. అక్కడన్నా అంటే ప్రసాదం ఉంటుంది, వచ్చిన వాళ్ళు పట్టుకొని వెళ్తారు, ఇంట్లో వాళ్ళందరూ తింటారు. ఇక్కడ ప్రసాదం కూడా ఉండదు కదా. కాబట్టి ఇక్కడ మనం గుర్తించవలసినటువంటి విషయం ఏమిటి అంటే, మనము దేవుని దగ్గరకు రావాలి. ముఖ్యంగా పాప క్షమాపణ అనేటువంటిది ప్రతి ఒక్కరికి కూడా కలగాలి అంటే ఇక్కడ మళ్ళొకసారి ముప్పై ఎనిమిదో వచనం మనం గమనించినప్పుడు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ఇంటికొకరు కాదు ప్రతి వాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడి. ప్రతి వారు. కాబట్టి బాప్తిస్మం అనేటువంటిది ప్రతి ఒక్కరికి కూడా అవసరము. ఎవరైతే పాప క్షమాపణ కావాలి అని అనుకుంటారో వారందరికీ కూడా బాప్తిస్మం అనేటువంటిది అవసరం. ఇంట్లో ఒకవేళ అందరం పరలోకానికి వెళ్ళాలి అనుకుంటే ఇంట్లో వాళ్ళ ఆడ మనిషిని మాత్రం పంపిస్తే సరిపోదు, మగ మనిషి కూడా రావాలి. మగ మనిషి కూడా ఆయన ప్రార్థనకి వచ్చినప్పుడు మాత్రమే, దేవుని వాక్యానికి లోబడినప్పుడు మాత్రమే, ఆయన బాప్తీసం పొందినప్పుడు మాత్రమే పాప క్షమాపణ అనేటువంటిది పొందుతాడు. కాబట్టి ఎవరైతే రక్షణ పొందాలనుకుంటారో వారందరూ కూడా బాప్తీసం పొందాలి.